ఏటి కుమారి, నెత్తిన పెట్టుకొని వచ్చావు?
పెట్టేసి వచ్చాను తల మీద.
<laughs> సరే, నిన్న కొంచెం తీసాము మనం. ఈ రోజు కూడాను ఇంచుమించు దీన్ని నింపు తీసేయాలి కుమారి, టబ్బు నింపుగా. నిన్నైతే పిల్లలు ఉండేవారు, మరి ఆసేటానికి వస్తారో లేదో తెలియదు. పద, నిన్న ఎక్కడి నుంచి తవ్వామో అక్కడి నుంచి తవ్వుదాం, సరేనా? ఇక్కడ పెట్టు టబ్, ఇక్కడ పెట్టు. సిల్వర్ టబ్ ఉండేది కుమారి, అగో వాళ్ళు అక్కడ ఉన్నట్టు ఉంది, తీసుకుని రాపో. ఆ సిల్వర్ టబ్ తెచ్చి. అంటే ఇది పెద్దది కదా, ఇది తిప్పడానికి అవ్వదు. నిన్న మనం మొర్రులు తీసాం కదా, అవన్నీ అక్కడ ఉంచాం కదా. కాదు కుమారి, ఇది ఎండిపోతే రాదుగేమో, గట్టిగా ఉంటాయేమో కుమారి. సరే, ఈరోజు ఒకవేళ మనం తీగ ఒకవేళ ఏమైనా ఉంటే మనం తీద్దాం, లేదని అంటే నైట్కి అక్కడ తీసుకుని వెళ్ళిపోదాం, అమ్మ గట్ట తీసుకుంటుంది. రా, ఇంకో ఫోన్ పట్టుకో.
ఇగండి, నిన్నంతా మొత్తం ఇదంతా తవ్వాము కదా, మీరు చూశారు. మళ్ళీగా తవ్వుతున్నారు. ఇక్కడ వరకు తవ్వామండి, మళ్ళీ ఆ షెడ్ వరకు ఉంది. ఇంకా ఎంత టైం అవుద్ది తవ్వడానికి తెలీదు. ఇగో మా బావగారు తవ్వుతున్నారు.
ఒక్క రోజులో అయితే అయిపోతుంది చెప్పు. ఒక్కరోజు.
ఇది ఒక్క రోజులో అయితే అయిపోదండి, ఎన్ని రోజులు అవుతుందో తెలీదు ఇది తవ్వడానికి. ఇగో దుంపలు అయితే తవ్వుతున్నారు మా బావగారు.
దుంపలు తీస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది కుమారి. ముదారు అయిపోయినాయి ఇప్పుడు.
సగం సగం కుళ్ళిపోతున్నాయి ఏం బావా?
అది కామన్గా కుళ్తాయి కుమారి, ఒకటి ఒకటి కుళ్ళవు కానీ గత సంవత్సరం వచ్చే పిలక నల్లగా అయిపోద్ది అనమాట.
బాగా.
ఈ సంవత్సరం అది ఆ దుంప తీ. అది ఏంటంటారు, దుంప కొమ్మ అంటారు. ఇది చూడు, ఈ లోన ఉండిపోతాయి అనమాట. నీట్గా చూసుకొని మనం తీసుకోవాలి కుమారి, లేకపోతే మనమే నష్టపోతాం.
అవును.
అయితే వచ్చే సంవత్సరం అవుతాయి కానీ ఈ లోపు తవ్విస్తాం కదా, ఆ పారలు దొరికేసి వాళ్ళు సతాయిస్తారనమాట. అంటే అటు ఇటు చేసేస్తే మనకి ఇబ్బంది అవుద్ది.
అవును.
ఇగో చూసావా, చూసావా అరే మనం అలా చూడాలన్నమాట ఒక్కొక్కటి ఇలాగా.
ఎంత దుంప ఉంది.
ఈ పంది కదా బుడ్డగేస్తుంది, అలా చేసుకోవాలి. అలా చేసుకుంటేనే. పట్టుకో మరి, పట్టు. అలా మెల్లిగా అక్కలాగు. ఎన్ని వచ్చాకో మరి పెద్దగా. ముందు కింద తీసి మళ్ళీ ఆ మట్టి పడిపోద్ది.
నీట్గా ఏరి. అగో అటు సైడ్ ఉంది.
అది రావట్లేదు.
రావట్లేదా? రాకపోతే ఉంచి. ఇది అటు తీ. ఇక్కడ తీసుకొని రా, ఇక్కడ తీసుకొని రా, ఇక్కడ మెల్లి సితగ్గొట్టు. ఇక్కడ రా, ఇక్కడే మెల్లిగా. ఇక్కడే. ఓ ఏదో కాస్త భలేగా ఉంటాయి అసలు నిజంగా. ఏహే, చూసారా మహాతల్లి ఎలా పండిందో. అందుకే పంటను ఎప్పుడు కూడాను మనం తోలనాడకూడదు కుమారి. వచ్చిన రోజు మనమే, రాని రోజు మనమే. ఇగో ఏంటి, వచ్చిన రోజు మనమే, రాని రోజు మనమే, అన్నిట్లోనూ కూడా మనమే. దానికి మనం ఏంటంటే రాలేదని ఇది అవ్వకూడదు. కాకపోతే రైతు అనేటోడు బాధపడతాడు రాకపోతే, పెట్టుబడులు ఇవన్నీ ఉంటాయి కదా. ఇగో ఇది గత సంవత్సరం పిలకండి. చూడండి, ఇది నల్లగా ఉంది కదా, చాలా నల్లగా ఉంది చూస్తున్నారు. ఇప్పుడు ఇది మనం ఇరుద్దాం చూడండి, ఎంత బాగుంటుంది లోన చూడండి. చూడండి, నీళ్ళు అయితే వస్తున్నాయి, నీళ్ళు అయితే చిమ్ముతున్నాయి. నాకు ఇలాంటిది అయితే తినాలనిపిస్తుంది. ఇలా రాయి కుమారి, చాలా పసుపు బాగా ఉంది. ఇలా రాయి, ఏది ఒకసారి చేయి చూపించే, చేయి చూపించు, ఈ చేయి చూపించు. వైట్గా ఉందని గోరింట పెట్టావు కదా. చూడండి, మా కుమారి చేయికి అయితే రాస్తున్నాను. సరిగ్గా పెట్టు కుమారి.
కితకితలేస్తుంది.
కిత చూడండి ఎలా పండిందో, ఎంత నీటి పండిందో. పచ్చి పసుపు అండి అది నిజంగాను. ముఖంకి అయితే కుమారి అయితే ఏటి రాయదు, పచ్చి పసుపు రాస్తే బాగానే ఉన్ను. ఇంకెంత బ్యూటీ అయిపోతావని కదా కుమారి. అవునా?
పౌడర్ రాయండి.
అలాగ ఇగో, అగ ఆ డొంకలోనే ఉంది చూడు, ఆ చెత్తలోనే ఉంది. ఇగో. ఏటే నిమ్మకాయ చెట్టు దగ్గరే ఉండిపో నువ్వు.
మరి ఇవి జిప్పులాగా ఉంది బావ, ఎండిపోతే రాదు.
అవి ఎండిపోతే వస్తే లే లే గబిని. వేరు కుమారి. రా ఇవతలకొచ్చి, ఇంక ఇవన్నీ పొడిచాను నేను. రా ఇవతలకొచ్చి రా చెప్తాను. శివా. ఇంకా నిన్న పిల్లలు ఉండారు, ఇలాగ వేస్తే గిలికిచ్చికాయ ఇలాగ ఏరేసేవారు. ఈరోజు ఆడుకోవడానికి వెళ్ళిపోండి రాళ్ళు. ఇగో. చూడు, దాని మీద పెట్టుకో. పసుపు మీద పెడితే పగిలిపోద్ది. డ్యూటీ అయిపోయింది, లేకపోతే 2 రోజులకి మొత్తం లాగించేది. ఇగో, తీ, దుంపుకొని తీ.
చూడు, తాంబేలాగా ఉంది. ఏయ్, కొండకు మరి సన్నమైనా కానీ ముదరవి, అలాంటివి అయితే కాదు. మనం ఏంటి దీన్ని పట్టించుకున్నామా, ఒక తవ్వామా? ఆ? తవ్వలేదు, అలాగని చెప్పేసి ఏ ఎరువులు వేయలేదు. పిండ్రికలు వేస్తే, గొర్రె పిండ్రికలు ఏడి వేస్తే మంచి బలంగా వస్తుంది.
బలంగా వస్తుందా?
మనం పెండ్రేకులు అన్నది అయితే వేయలేదు కదా. అసలు పట్టించుకోలేదు, అంతర పంటగా వేసినామా అంతే అయిపోయింది. అయితే మనం తీసుకెళ్దాం, లేకపోతే వద్దు అన్నట్టు మనం అలాగా ఉంచేసాం. ఇవి తర్వాత వేద్దాం లేక మరి ఈ జింజర్లు ఇంత రవ్వ.
అలాగే. సన్నంగా వస్తున్నాయి పిలకలు.
ఆ?
సన్నంగా వస్తున్నాయి పిలకలు.
బలం లేదు. ఈ కొబ్బరి చెట్ల కింద ఏదో ఒకటిలే మరి ఏం చేస్తాం.
నాన్న.
ఏనానా? ఎవరు తెచ్చావు?
ఓ, యామక్క వచ్చింది.
హేమక్క? ఆహాహా. ఏమమ్మా, ఫస్ట్ నుంచి రావచ్చు కదా, అమ్మ పిలిచిందట, కొంచెం హెల్ప్ అవుతారు. ఎప్పుడు ఆటేనా?
ఆటలు కాదు.
ఏం చేశారు?
హేమక్క.
హేమక్క.
హేమక్కేమో అలా గంట సేపు ఉండమని అన్నది.
గంట సేపు ఉన్నాక వెళ్తామని అన్నారా? రా, ఓనర్ గారు ఫోన్ చేశారు, కొంచెం త్వరగా తీయండి అమ్మా. ఈ నాలుగు దుబ్బులు తీసి వెళ్ళిపోదాం, తీయండి అమ్మా. లవ్వ తీయ హేమా, హేమా. లేకు ఇగో ఇక్కడ వరకు తీసిద్దాం కబిని. ఓనర్ గారు ఫోన్ చేశారు, కొంచెం డ్యూటీ ఉందట. అమ్మా హేమ తల్లి, రా, గేట్ చెల్లి నువ్వు ఒక వేరు అలా. ఇగో అది తీసి, అమ్మతో తీసి.
నాన్న, నువ్వు హేమమ్మకి డబ్బులు ఇవ్వు.
తల్లి. ఎందుకు?
చదువు డబ్బులు సంపాదిస్తుంది.
నేను సంపాదిస్తా, నాకే ఇవ్వండి అయితే. నాకెవరు ఇస్తారు?
నీకా? అమ్మిస్తుంది.
అమ్మెత్తదే. సరే, ఇస్తుందిలే కానీ రా.
అక్క, జాంకాయలు.
ఏమా, తీసుకెళ్ళి, తీసుకెళ్ళి. గబిన్ అది నింపియండి. ఇగో చిన్నగా నింపియండి.
యో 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 ఎన్ ఎన్ యో.
అమ్మా, అలాంటి తీకు.
యో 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 ఎన్ ఎన్ యో.
అగో అలాంటి తీకు. ఏంటంటారు, ఆ రోమాలు లాగా ఉన్నాయి కదా దుంప, దాన్ని దుంపకొమ్మంటారు, దాన్ని తీకండి అమ్మా.
అక్క, ఇగో ఇలా కొట్టు, ఇలా కొట్టు, ఇలా కొట్టు.
మీరు ఇప్పటి వరకు వస్తే అది నిండిపోనమ్మా. ఓనర్ గారు ఫోన్ చేస్తారు, తీ తల్లి.
అక్క, చూడు చూడు పొంగులు. అమ్మ, దీంట్లో రేటుందమ్మా నీకు.
ఇదమ్మా అక్కడ వేస్తాను, మీరు ఏరండి. ఇగో ఇగో అగో ఏరండి ఏరండి అమ్మా. ఇగో అక్కడ ఏరండి, వేస్తాను.
బాబాయ్.
ఎక్కడ ఎందుకు వస్తాను, జాగ్రత్త.
నేను.
నీకు తెలుసు కదమ్మా, నేను తీసా అక్కడే.
ఏంటన్నా ఇది?
అంటుకోదు.
తీసుకెళ్ళి మీద వేసుకోకండి నాన్న, అక్కడేయమ్మా హేమ, అది అలాగేరండి, దగ్గర తీసుకెళ్ళుకో మరి.
ఇలా బుర్ర. అలా రబ్బతే.
చూడండి, ఒక్కటి కూడా పడకూడదు కింద.
ఇగో నాన్న, ఇగో ఇక్కడ వేస్తాను, ఉండు, ఉండు, వేస్తాను, ఉండు, అక్కడ ఉండు.
నీట్గా
ఇగో అది. నువ్వు అక్కడ ఉండు, పిన్ని వేస్తుంది. అక్కడేసి, అక్కడేసి, ఎక్కడ లేరు అది. అలాగేసి, అలాగేసి. అది ముదారు ఉన్నది. ఏమా? ఫిట్టింగ్ ఉందా? అక్కడ నీటి చేయి నాన్న, మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ ఆకులు అలములు నీటి చేస్తే నీట్గా కనిపిస్తుంది. మరి దీంట్లో పడిపోయింది, అక్కడ కనిపిస్తుంది. ఇదిగో చూడు, ఇదిగో. సరేనా? ఇది అయితే కత్తతో తగ్గొట్టేస్తాను నేను. మరి బాగా మంచిగా దిగింది. ఏమా, ఏరి, గబగబ ఏరి, అమ్మా. చూడు, మా గీతమ్మ ఎంత మంచిగా కెమెరా పట్టుకొని వీడియో తీసేస్తుందో. అమ్మా, చెల్లి చూడు.
బాబాయ్.
ఇప్పుడు మాకేం పర్వాలేదు, చెల్లి మన చెయ్యి అందిపోయింది. వీడియోలు తీయడానికి పర్వాలేదు. వాళ్ళ అమ్మ నేను పని చేసుకుంటుంటే చెల్లి ఏమో వచ్చేసి వీడియోలు తీసేస్తుంది. సరేదా?
స్టార్ట్.
చూడండి, పసుపు అయితే ఎంత ఫుల్గా వచ్చిందో. ఇది ఇప్పుడైతే పగలగొడతాం, పట్టుకోమని. ఓయ్, చూడండి అమ్మ, చూడండి, చూసారా పసుపు, పచ్చి పసుపు, పసుపు చూసారా ఎంత బాగుందో పచ్చి పసుపు. తీయమ్మా, హేమా తీయమ్మా, హేమా తీయ, దీంతో ఆపేద్దాం తీ. మరి తాపను. ఏ కుమారి చూడు, అక్కడ కింద ఉన్నాయమ్మా. మంచి తీసి సరిపోద్ది. ఓనర్ గారు ఫోన్ చేస్తే డ్యూటీకి వెళ్ళిపోవాలి నాన్న. అమ్మా, దుంప కొమ్మలు ఏరుతున్నారా? ఏది చేతులు చూపించండి. చూడండి, ఈ చేతులు అయితే నిజంగా పసుపుగా అయిపోయింది.
పసుపుకి అయిపోయినాయి.
వీళ్ళు పని చేస్తా పని చేస్తా చూడండి, అసలు చేతులు నిజంగా ఎంత నీట్గా అయిపోయినాయో. చూపించండి చేతులు ఒకసారి. పసుపు అంటే అదండి, ఎంత బాగున్నది అసలు నిజంగానే పసుపు.
పచ్చగాను. అది తీసుకురాకు మరి, అది తీసుకురా, తమ్మునేళ్ళు పెడదాము. ఇక్కడ మీరు అలా చేతులు చూపిస్తూ అగో అది ఆ పసుపు ఇక్కడ పెడితే తమ్మునేళ్ళు పెడదాం. ఏ నాన్న నువ్వు తీసుకురాలేవు, ప్రతిదానికి నువ్వెంతమ్మా, తీసుకురా త్వరగా. అక్కడ కూర్చో ఇప్పుడులాగా, అమ్మ తెస్తుంది, అక్కడ కూర్చో. తమ్మునేళ్ళు పెడితే ఇక్కడ పెట్టుకో మరి, అక్కడ పెట్టు. కరెక్ట్గా ఉండండి, వెరీ గుడ్. ఏ నాన్న నీట్గా ఉండు నాన్న. ఇదండి చూడండి, ఇందులో గంపలో కొన్ని, మళ్ళీ ఏమొచ్చేసి ఇగోండి ఇవన్నీ నీట్గా అయితే పసుపు అయితే తీస్తాము. వాళ్ళ చేతులు కూడా పచ్చగా అయిపోయింది, పసుపు పచ్చగాను. ఈరోజు అయితే చాలా ఎక్కువే తీయాలనుకున్నామండి. ఓనర్ గారు అయితే ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మరి మరి ఇప్పుడైతే మాత్రం సగం సగమే తీసాము, వెళ్ళిపోతాము. గీతమ్మా మరి అన్నీ అమ్మకి ఎత్తి అమ్మ, అవి ఎత్తి షెడ్లో పెట్టేస్తుంది. లేమ్మా హేమా, హేమా లేదమ్మా, పిన్నికి ఎత్తి, పిన్నికి హేమా. ఏ నాన్న ఆగురా, అక్క వస్తుంది. Very good, very good. ఈ రెండు మీ ఇద్దరు తీసుకెళ్ళిపోతారా? అటు ఒకరు ఇటు ఒకరు నాన్న, అలా కాదురా, ఎందుకు తొందరమ్మా, నీట్ చేయాలి పని. పద. ఇదండి ఈరోజు వీడియో. మరి దాన్ని నింపుకైతే తీయాలనుకుంటున్నాం. అగోండి అక్కడ నుంచి ఆ కొబ్బరి చెట్టు నుంచి రెండో కొబ్బరి చెట్టు, ఇప్పుడు మూడో కొబ్బరి చెట్టు వరకు అయితే తీసాము. ఇగోండి మనకు అత్తవైతే ఇగో ఇక్కడికి ఉంది. ఇది ఉసిరికి చెట్టు చూడండి మీరు, ఇగో ఆకులు చూస్తున్నారు, ఇది ఉసిరికి చెట్టు, ఇంకా కాయలేదులేండి, ఇంకెక్కడ వరకు ఉంది. ఇది కొంచెమే ఉంది, మొత్తం తీసి ఇటు సైడ్ అయితే. మరి ఓనర్ గారు అయితే ఫోన్ చేశారు, ఏదో అర్జెంట్ అంట. అయ్య బాబాయ్ మొన్న కత్త ఇక్కడ ఉంచేసాను, మర్చిపోయాను. అమ్మా ఇగోండి ఇది నిన్న తీసింది, అటు కొంచెం వేసి నిన్న తీసింది. ఈరోజేమో ఇది కొంచెం తక్కువే తీసాము. కొంచెం కొంచెం బండగించుకో మరి. చాలు చాలు చాలు, అలా చాలులే, అలా కొంచెం. ఇవ్వండి ఇవన్నీ మళ్ళీ ఉంది. ఇగోండి ఇక్కడికి ఇగో మన షెడ్ వరకు అయితే ఇక ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇటంతా ఉంది, ఆ కొబ్బరి చెట్టు స్టార్టింగ్ కొబ్బరి చెట్టు నుంచి ఇవంతా ఉంది. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం చెప్పండి.
అందరికీ నమస్కారం.